హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. కేంద్ర ప్రభుత్వం pm kisan పథకానికి సంబంధించి తాజాగా ఒక కీలక అప్డేట్ విడుదల చేయడం జరిగింది. మూడోసారి ప్రధానమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన ప్రధానమంత్రి మోడీ గారు ఈ రోజున pm kisan పథకానికి సంబంధించిన నిధుల విడుదలపై సంతకాన్ని అయితే పెట్టడం జరిగింది. అది కూడా మొదటి సంతకాన్ని అయితే పెట్టడం జరిగింది. ఇప్పటి వరకు ఉన్న తాజా అప్డేట్ కనుక చూసుకున్నట్లయితే, ఈ రోజు ఉదయం పార్లమెంటు పరిధిలోని సౌత్ బ్లాక్ లో ఉన్న పిఎంఓ కార్యాలయంలో ప్రధానమంత్రి మోడీ గారు బాధ్యతలు స్వీకరించడం జరిగింది. బాధ్యతలు స్వీకరించిన వెంటనే మొట్టమొదటిసారిగా pm kisan పథకానికి సంబంధించిన నిధులు విడుదలకు సంబంధించిన ఫైల్ పై తొలి సంతకం చేసినట్లు తెలియజేయడం జరిగింది. ఇప్పటివరకు 16 విడతల సాయాన్ని pm kisan పథకానికి సంబంధించి విడుదల చేయగా, ఇక 17 విడత సాయాన్ని ఈ నెలలో విడుదల చేయవలసి ఉండగా, ఈ యొక్క నిధుల విడుదలకు సంబంధించి దాదాపుగా 9,30,00,000 మంది రైతుల యొక్క బ్యాంక్ ఖాతాలకు 20,000 కోట్ల రూపాయల ఆర్థిక సహాయం విడుదల చేసే విధంగా ఈ యొక్క ఫైల్ పైన మొదటి సంతకం అయితే పెట్టడం జరిగింది. అయితే త్వరలోనే ఈ యొక్క పథకానికి సంబంధించిన రైతుల యొక్క బ్యాంక్ ఖాతాకు 2,000 రూపాయలు వస్తుండగా, అయితే ఇంకా ఎవరైనా సరే pm kisan పథకానికి సంబంధించి డబ్బులు అనేది రాకపోయినా, లేదా కొత్త రిజిస్ట్రేషన్ చేసుకోవాలనుకున్నా, లేదా గతంలో విడుదల చేసిన వాటికి సంబంధించి ఏదైనా సరే పేమెంట్ అనేది రాకపోయినట్లయితే వెంటనే ఈ నెల 15వ తేదీ లోపల స్పెషల్ డ్రైవ్ల ద్వారా మీరు కనుక రిజిస్ట్రేషన్ చేసుకున్నట్లయితే, అంటే మీకు సంబంధించిన మండల కార్యాలయాల వద్ద కానీ, లేదా మీ గ్రామాలకి వార్డు సచివాలయాల వద్ద కానీ, లేకపోతే మీరే డైరెక్ట్ గా pm kisan కి సంబంధించిన వెబ్సైట్ లో రిజిస్ట్రేషన్ కనుక చేసుకున్నట్లయితే వెంటనే వెరిఫికేషన్ అనేది ప్రారంభించి లబ్ధిదారులకు త్వరలోనే పేమెంట్ విడుదల చేయబోతున్నట్లు అధికారులు అయితే తెలియజేయడం జరిగింది. ఈ నెల 15వ తేదీ లోపల ఎవరైతే వీరికి సంబంధించి అన్ని రకాల డాక్యుమెంట్లు అనేది సబ్మిట్ అనేది చేసి తప్పనిసరిగా pm kisan వెబ్సైట్ లో ఈకేవైసీ అనేది పూర్తి చేసుకున్నట్లయితే వారికి 17 విడత సాయం కింద 2,000 రూపాయలు అనేది ఈ నెల చివరాఖరులో విడుదల చేస్తున్నట్లు తాజా అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. ఇకపోతే కొత్తగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి అనుకున్న వారు ఈ మధ్య కాలంలో ఎవరికైతే పట్టాదారు పాస్ పుస్తకాలు అనేది వచ్చింది, లేదా వారికి సంబంధించిన పంట పొలాలు అనేది ఎవరైనా సరే ఈ మధ్య కాలంలో కొత్తగా కొనుక్కుని ఉన్న అటువంటి వారందరూ తప్పనిసరిగా ఈ యొక్క pm kisan వెబ్సైట్ లో తప్పనిసరిగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలని అధికారులు అయితే ఒక స్పష్టత అనేది ఇవ్వడం జరిగింది. అలాగే గతంలో pm kisan వెబ్సైట్ లో వారికి సంబంధించిన భూములకు సంబంధించిన సీడింగ్ అనేది, అంటే తప్పనిసరిగా పంట పొలాలకు ఆధార్ నంబర్ సీడింగ్ అనేది అయి ఉండాలి. కాబట్టి ఈ మధ్య కాలంలో ఎవరైనా సరే వారికి సంబంధించిన సీడింగ్ విషయంలో ఏదైనా సరే అవకతవకలు జరిగినట్లయితే తప్పనిసరిగా వారు కూడా వారికి సంబంధించిన పంట పొలాలను ఆధార్ నంబర్ తో సీడింగ్ అంటే లింక్ అనేది చేసుకోవాలని కూడా తెలియజేయడం జరిగింది. తప్పనిసరిగా pm kisan వెబ్సైట్ లో తప్పనిసరిగా వారికి సంబంధించిన పంట పొలాలకు ఆధార్ నంబర్ లింక్ అనేది అయి ఉండాల్సి ఉంటుంది. pm kisan వెబ్సైట్ లో ఈకేవైసీ పూర్తి అనేది చేసుకుని ఉండాల్సి ఉంటుంది. అలాగే బ్యాంక్ అకౌంట్ కు ఆధార్ నంబర్ సక్రమంగా లింక్ అనేది అయి ఉండి, అంటే ఎన్పిఎస్ అనేది ఎవరికైతే అయి ఉంటుందో వారికి మాత్రమే 17 విడత సాయాన్ని ఈ నెల చివరాఖరులో విడుదల చేస్తున్నట్లు అధికారులు ఒక స్పష్టత అనేది ఇవ్వడం జరిగింది. ఈ రోజున ప్రధానమంత్రి మోడీ గారు 17 విడత సాయానికి సంబంధించి మొదటి సంతకంగా రైతులకు సంబంధించిన pm kisan నిధులు విడుదలకు సంబంధించిన ఫైల్ మీద సంతకం అయితే పెట్టడం జరిగింది.